దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన వార్లరా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృపలో మనం అందరం బాగున్నాం. దినదినము దేవుని యొక్క సన్నిధిలో మనము భద్రపరచబడతా ఉన్నాం. మన యొక్క బలము, శక్తియో, తీసుకుంటున్న జాగ్రత్తలో, మరి తీసుకుంటున్న ఆహారము ఇవన్నీ కావు, కానీ దేవుని యొక్క కనికరము మనలను ఆయన ఎదుట నిలవబెట్టిందని ఒప్పుకొనుట్లో మరి మనం ఎంతగానో ధన్యులమై ఉన్నాం. 73వ అధ్యాయము కీర్తనల గ్రంథము 28వ వచనాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. నాకైతే దేవుని పొందు ధన్యకరము, నీ సర్వకార్యములను నేను తెలియజేయునట్లు నేను ప్రభు అయిన యెహోవా శరణుజొచ్చి ఉన్నాను అంటున్నాడు ఆసాపు గారు. ఆసాపు గారు ఒక అద్భుతమైన వ్యక్తి. దావీదు గారి కాలంలో మరి ఆరాధన చేసే టీములో ఆరాధన టీమును నడిపించే ఒక లీడర్గా ఉన్నాడు, ఆరాధన నడిపించే ఒక నాయకుడిగా ఉన్నాడు. మరి ఆయనకి ఎన్నో సంగతులు తెలిసి ఉండవచ్చును. లోక సంబంధమైన మనుషులను గురించి ఎంతోమందిని గురించి తెలిసి ఉండవచ్చును. అయితే దేవునితో ఉన్న ఆ సహవాసములో ఉన్న ఆశీర్వాదము, ఆ దీవెన దావీదు గారిని చూచి ఆయన అనుభవపూర్వకంగా తెలుసుకొని ఉండవచ్చును. దావీదు గారు దేవునితో సహవాసం కలిగి మరి సాధారణమైన ఆ స్థాయిలో నుండి ఒక అసాధారణమైన స్థాయిలోనికి దావీదు గారిని దేవుడు తీసుకువెళ్ళి ఉన్నాడు. గొర్రెల కాపరి తత్వం నుండి మహారాజు స్థాయికి దావీదు గారిని దేవుడు ఆశీర్వదించారు. మరి ఆ సంగతి ఎరిగి ఉండవచ్చును. ఇంత గొప్ప ఆశీర్వాదము, దీవెన మరి దేవుని ద్వారా కలిగినది అని, ఇట్టి గొప్ప దేవుడు నాకు కూడా కావాలని ఒక నిర్ణయం, తీర్మానం కలిగి ఉండి ఉండవచ్చును. అందుకని చెప్పేసి నాకైతే దేవుని పొందు ధన్యకరము అంటున్నాడు. నాకైతే దేవుని పొందు ధన్యకరం. అవునండి, దేవుడు దీవించువారుగా ఉన్నారు, ఆశీర్వదించువారుగా ఉన్నారు. మరి శాపము నుండి, పాపము నుండి తన ప్రజలను విడిపించువారుగా ఉన్నారు. అతిక్రమము నుండి, మరి దుష్ట కార్యాల నుండి ప్రజలను విడిపించువారుగా ఉన్నారు. బంధకాల నుండి ప్రభు విడిపించువారుగా ఉన్నారు. దేవునితో సహవాసం ఒక మనుషునికి ఎంతగానో ధన్యత అయి ఉన్నది. మరి కష్టము, లేమి, శాపములో ప్రజలు నలిగిపోతూ ఉన్నప్పుడు ప్రజలతో సహవాసం చేయటానికి, దేవుని యొక్క మంచితనమును కనపరచడానికి ఆయన మహిమను విడిచిపెట్టి, పరమును విడిచిపెట్టి వచ్చి ఉన్నారండి. దేవునితో సహవాసం అనేది అదెంత గొప్ప ఆశీర్వాదమై ఉన్నది. ఒకవేళ యవనస్తుడు అయి ఉండొచ్చు, యవనస్తురాలు అయి ఉండొచ్చు. ఆ యొక్క ఈ చెడ్డ తరములో మరి బైబిలే సెలవిస్తూ ఉంది చెడ్డ తరము అని.
చెడిపోయిన మనస్తత్వం కలిగిన మనుషులు అని, ఊహ ఉద్దేశాలన్నీ కూడా చెడిపోయినవి అని. కనుక ఇట్టి మరి పాపిష్టి లోకంలో దేవునితో ధన్యకరం సహవాసం, దేవునితో సహవాసము ధన్యకరం. ఎంత గొప్ప ధన్యత, చాలా గొప్ప ధన్యత. దేవునితో సహవాసం కలిగి ఉండు, దేవుడు తప్పకుండా నిన్ను దీవిస్తాడు, నీ కుటుంబాన్ని దీవిస్తాడు, నీ భవిష్యత్తుని దీవిస్తాడు. దేవుడు ఈ మాటని వినికిడిలో భద్రపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం మనకందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. ఆమేన్.